బల్కంపేట్ రేణుకా ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవంలో ఆసక్తికరంగా కనిపించిన దృశ్యం. ఒకే వేదికపై మంత్రి పొన్నం ప్రభాకర్, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ పక్కపక్కనే కూర్చొని అమ్మవారి కళ్యాణాన్ని తిలకించారు. కాసేపు సరదాగా ముచ్చటించారు. రాజకీయ విభేదాలు పక్కనపెట్టి, భక్తి భావంతో ఒకే వేదికపై కనిపించిన ఇద్దరు నేతలు అందరి దృష్టిని ఆకర్షించారు.
భవ
గోత్రోద్భవస్య
మహారాయ వర్మణః పుత్రీ.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతి స్వరూపిణీం
పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
రేణు
కన్యాం చతుస్సాగర పర్యంతం
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రయారిషేయ ప్రవరాన్విత కౌశేయ ప్రవరాన్విత కౌండిన్య సగోత్రోద్భవస్య
వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రయారజయ ప్రవరాన్విత ప్రవరాన్విత కౌండిన్యగోత్రోద్భవస్య
భృగు మహర్షిణః పాయ.
చతుస్సాగర.
స్వాములు ఆ నీళ్ళన్నీ కూడాను మనకి ప్రోక్షణ చేస్తున్నారు. ఇప్పుడు దాకా మహాసంకల్పం అనేటువంటి గొప్పదైన సంకల్పాన్ని స్వామివారి ముందు.